అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మీకు G+1 ఇండిపెండెంట్ హౌస్ చూపించడం జరుగుతుంది. రిఫరెన్స్ కోసం మీకు గ్రౌండ్ ఫ్లోర్ చూపించడం జరుగుతుందండి. ఈ హౌస్ మనకి సెంటర్కి చాలా దగ్గరగా వస్తుంది. ఇది వచ్చేసి హాల్ ఏరియా అండి. మనకి కబోర్డ్ వర్క్ ఏమీ ఇవ్వలేదండి. చూస్తున్నట్లయితే చాలా అంటే చాలా తక్కువ రేట్కే వస్తుంది. మొన్నటిదాకా 55 లక్షలు చెప్పారండి. ఇప్పుడు కేవలం 45 లక్షలకి మాత్రమే ఇస్తున్నారు. 66.5 గజాల్లో ఈ హౌస్ అనేది కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందండి. ఇది వచ్చేసి బెడ్రూమ్ అండి. మనకి ఏరియా వచ్చేసి అజిత్ సింగ్ నగర్ సెంటర్కి దగ్గరగా వస్తుందండి. హౌస్ చాలా స్పేషియస్గా ఉంటుంది. తక్కువ బడ్జెట్లో కొనాలి అనుకునే వాళ్ళకి ఇది ఒక మంచి ఆపర్చునిటీ అని చెప్పచ్చు. ఇది వచ్చేసి కిచెన్ ఏరియా అండి. కిచెన్ ఏరియా కూడా మనకి చాలా స్పేషియస్గా ఇచ్చారు. కబోర్డ్ వర్క్ చేయించలేదండి. ఈ వీడియోలోని హౌస్ చూడాలి అనుకుంటే మా స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్స్కి కాల్ చేయగలరు. అదేవిధంగా మా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ విధంగా చేసినట్లయితే మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇది వచ్చేసి వాష్ ఏరియా అండి. బాత్రూమ్ ఇచ్చారు. మరిన్ని ప్రాపర్టీ వీడియోస్ కూడా మన ఛానల్లో పెట్టడం జరిగిందండి. సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి. సందు కూడా వదిలిపెట్టారండి మనకి. హౌస్ చాలా స్పేషియస్గా ఉంటుంది. తక్కువ బడ్జెట్లో కొనాలి అనుకునే వాళ్ళకి ఇది ఒక మంచి ఆపర్చునిటీ. G+1 ఇండిపెండెంట్ హౌస్ కేవలం 66.5 గజాల్లో కన్స్ట్రక్ట్ చేయడం జరిగిందండి. 45 లక్షలకి మాత్రమే ఇస్తున్నారు. Thank you, thank you all.